Prema Sangharshana season 2 episode 27 writer Kavya. Sandhya మాటలకు లేఖకి కొంత ఆనందం, కొంచెం బాధ వేశాయి. మర్చిపోవడం అనే పదం నీ నోటి నుండి వచ్చిందంటే నీకు తెలియకుండానే మనోహర్ని నీ మనసులో స్థానాన్ని ఏర్పరచుకుంటున్నాడు. నువ్వు కూడా పెళ్ళి అనే పవిత్ర బంధానికి విలువ ఇవ్వడం ప్రారంభించావు. కానీ బాధపడాల్సిన విషయం ఉదయ్ నీ ఫస్ట్ లవ్ అవ్వడం. నీలాంటి అమాయకురాలిని నమ్మించి మోసం చేయాలనుకునే వాడికి పుట్టగతులు ఉండకూడదు. అయినా మనోహర్ నిన్ను కాపాడుకుంటూనే వాడికి బుద్ధి చెబుతాడు. నాకు ఆ నమ్మకం ఉంది అని మనసులో అనుకుంటూనే సంధ్య వెన్ను నిమురుతూ తనని ఓదారుస్తుంది లేఖ. సంధ్య లేఖని వదిలి అసలు మన ఇద్దరి ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్ నుండి తీసేయడానికి కారణం ఆ మనోహర్ కదా. రానీ ఇంటికి, అయిపోయాడు నా చేతిలో అంది. అదేంటే ఇందాక వరకు ఏమో పృథ్వీ అన్నావ్, చేతికి దొరికినవి విసిరేశావ్, ఇప్పుడేమో మనో అంటావేంటి అని అడిగింది లేఖ. అసలు ఆ మనోహర్ నన్ను ఇష్టపడకపోయి ఉండుంటే ఈ పెళ్ళి జరిగేది కాదుగా. అందుకే తన మీద రివెంజ్ తీర్చుకుంటాను. ఏదన్నా ఐడియా ఇవ్వే అంది సంధ్య. వామ్మో, ఇదేంటి ఇప్పటివరకు బాగానే ఉంది దీని ఆలోచన. ఉదయ్ని మర్చిపోయి పెళ్ళి యాక్సెప్ట్ చేస్తుంది అనుకున్నంతసేపు పట్టలేదు. ఇది మళ్ళీ చంద్రముఖి అవతారం ఎత్తి మనోని తిట్టుకుంటుంది. ముందు దీని ఆలోచనని దీని రూట్లోనే డైవర్ట్ చెయ్యాలి అని అనుకుంది మనసులో. ఐడియా ఇవ్వమంటే సెంటర్లో విగ్రహంలా అలా నిలబడి ఏం చించుతున్నావ్ అని లేఖ భుజాలు పట్టుకుని గుంజేసింది సంధ్య. అబ్బా వదలవే బాబు, ఏం మెక్కుతున్నావే, ఉడుంపట్టు నీది. ఇలా కనుక ఆ మనోహర్ని గుంజితే దెబ్బకు కళ్ళు తిరిగో లేదా ఫిట్స్ వచ్చో పడిపోతాడు అంది లేఖ. నిజంగానా, నా చేతిలో అంత పవర్ ఉందా అని మళ్ళీ లేఖ భుజాలు పట్టుకుని గుంజేస్తుంది ఒక 5 నిమిషాల పాటు సంధ్య. నీ ఎంకమ్మ, ఇలాంటివి మీ ఆయన దగ్గర చూపించు తల్లి. అల్పప్రాణిని నా మీద ఇలాంటి ప్రయోగాలు చెయ్యకు అంది లేఖ. మొన్నటి వరకు నేను అల్పప్రాణిని అనే అనుకున్నా. నువ్వు చెప్పే వరకు నాలో ఇంత పవర్ ఉందని తెలియలేదు. నీలో కూడా పవర్ ఉండే ఉంటుంది. కావాలంటే శ్రీకర్ మీద ట్రై చెయ్. కానీ ముందైతే మంచి ఐడియా చెప్పు అంది సంధ్య. లేఖ బుగ్గ మీద వేలు పెట్టుకుని హా అని ఆలోచిస్తూ, ఒక పని చెయ్యి, మనోహర్ వాళ్ళ కంపెనీలోనే ప్రాజెక్ట్ ఇప్పించమని అడుగు తనని అని లేఖ చెబుతుంటే, ఆపు నువ్వు నీ తొక్కలో ఐడియా. ఆల్రెడీ మా అన్నయ్య చెప్పాడు కదా ఇందాక వాళ్ళ కంపెనీలో చూస్తా అని, మళ్ళీ ఈ మనోహర్ ఇప్పించేదేంటి అంది సంధ్య. మరదే మరి, అక్కడే పప్పులో కాలు వేశావ్ అంది లేఖ. ఏం పప్పు, కందిపప్పా అడిగింది సంధ్య. గన్నేరు పప్పు అంది లేఖ విసుగ్గా. అంత విసుగెందుకే అంది సంధ్య. నన్ను చెప్పనిస్తావా లేదా అడిగింది లేఖ. సారీ సారీ చెప్పు అంది సంధ్య.
ఆ కంపెనీలో ఎలాగోలా ఇప్పిస్తారు. కానీ వాళ్ళు చేసే ప్రాజెక్ట్లో మనల్ని సెలెక్ట్ చేసి మనకి ఆ ప్రాజెక్ట్ ఇప్పించడం కష్టం కదా అంది లేఖ. ఏ ఎందుకు కష్టం? సేమ్ కంపెనీలో ఇంటర్న్షిప్ ఇప్పించిన వాళ్ళకి సేమ్ ప్రాజెక్ట్ ఇప్పించడం పెద్ద సమస్యేం కాదుగా అంది సంధ్య. మళ్ళీ పప్పులో కాలు వేశావుగా? మ్యాగీ అక్క చెప్పింది మొన్నే. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ప్రాజెక్ట్ ఇంకో 2 వీక్స్లో అయిపోయాక నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఇంటర్న్షిప్ స్టూడెంట్స్ని తీసుకోరట వాళ్ళ కంపెనీలో. సో నువ్వు ఆ ప్రాజెక్ట్ని ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్గా కావాలి అని అడుగు. కొంచెం కష్టం కాబట్టి నీకోసం మనోహర్ ఏమైనా చేస్తాడో లేదో కూడా నీకు తెలిసిపోతుంది. ఒకవేళ ఆ ప్రాజెక్ట్ నీకు వచ్చిందే అనుకో, నువ్వు అది సరిగ్గా చెయ్యకుండా వాళ్ళ బాస్ చేత మనోహర్ని తిట్టించు. ఎలా ఉంది ఐడియా అంది లేఖ. పెద్ద గొప్పగా లేదు కానీ ఏ మొగుడు లేకపోతే అక్క మొగుడే దిక్కు అని నా దగ్గర కూడా ఏమీ ఐడియాస్ లేవు కాబట్టి దీన్నే ఫాలో అవ్వాలి అని అంది సంధ్య. అవ్వు అవ్వు, నువ్వు మనోహర్తో వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే తనేంటో నీకు అర్థమయ్యి నువ్వు మనోని ప్రేమించడం స్టార్ట్ చేస్తావు అనుకుంది మనసులో. సర్లే, ఏడ్చి ఏడ్చి నీరసం వచ్చింది. ఈసారి నేను ఏడవకుండా ఆ మనోహర్ని ఏడిపించాలంటే కాస్త బలం కావాలి కదా, పద తిందాం అంది సంధ్య. ఇంతలో సంధ్యకి ఒక ఐడియా వచ్చింది. వెంటనే మనోహర్కి ఫోన్ చేసి త్వరగా ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని ఫోన్ పెట్టేసింది. ఏం మాట్లాడాలి అడిగింది లేఖ సంధ్య ఫోన్ పెట్టేయగానే. చెప్తాను చెప్తాను విను, మనోహర్ రాగానే అని తను చెయ్యాలనుకున్నది చెప్పింది సంధ్య లేఖతోటి. మేఘ బాల్కనీలో నుంచుని ఆలోచిస్తూ ఉంది. ఆకాష్ మేఘనని వెనక నుండి హత్తుకుని ఏంటి డియర్ తెగ ఆలోచిస్తున్నావు అన్నాడు. మేఘన ఆకాష్ని విడిపించుకుని ఆకాష్ వైపుకి తిరిగి ఇది వర్షిణి వాళ్ళ రూమ్ బాల్కనీ అంది. హా, నాకు తెలుసు కదా, కొత్తగా చెప్తావేంటి అని అంటూ మేఘనాని దగ్గరికి లాక్కున్నాడు. వదులు ఆకాష్, ఇది బాల్కనీ, పైగా వర్షిణి వాళ్ళ ఫ్లాట్. వర్షిణి కిచెన్లోకి వెళ్ళింది, పక్క ఫ్లాట్కి కాదు. తను వచ్చేసరికి మనం ఇదే పొజిషన్లో చూస్తే బాగోదు అంది ఆకాష్ని విడిపించుకుంటూ. ఆకాష్ మేఘనాని హత్తుకుంటూ వర్షిణి, జితేంద్ర ఇప్పుడే బయటికి వెళ్ళారు. పృథ్వీ, వర్ష, అభి, శశి శ్రీకర్ ఫ్లాట్లో క్యారమ్స్ ఆడుతున్నారు. మనో వాళ్ళ పిన్నిగారికి ఈ అపార్ట్మెంట్లోనే పైన ఫ్లోర్లో ఆవిడ చిన్ననాటి స్నేహితురాలు కనిపించారట, వెళ్ళారు. సంధ్య మనోహర్ మీద రివెంజ్ ఎలా తీర్చుకోవాలా అని ఆలోచించి చించి చించి నీరసం వచ్చి మళ్ళీ ఆలోచించాలంటే బలం రావాలని లేఖతో పాటు డైనింగ్ టేబుల్ మీద ఐటమ్స్ ఖాళీ చేసే పనిలో ఉంది అన్నాడు ఆకాష్. అయితే ఎవరికి వారు బిజీగా ఉన్నారు అని తెలుసుకుని నా దగ్గరికి వచ్చావని మాట అంది మేఘన.
నా అందాల రాక్షసి ఒక్కతే ఏం ఆలోచిస్తోందా అని వచ్చాను అన్నాడు ఆకాష్. ఏం లేదు ఆకాష్, శ్రీకర్ శ్రీలేఖ వాళ్ళ పెళ్ళికి కూడా ఇంట్లో ఒప్పించేసి వాళ్ళ పెళ్ళి కూడా అయిపోతే బాగుండు. కానీ ఇన్ని టెన్షన్స్ మధ్య వాళ్ళ పెళ్ళిని ఎంజాయ్ చెయ్యలేం కదా అంది మేఘన. నువ్వు ఎక్కువగా ఆలోచించకు బంగారం. సంజయ్ని ఉదయ్ని ట్రేస్ చేసే పనిలోనే ఉన్నాడు మనోహర్ అని సంధ్య దగ్గర నుండి సిమ్ తీసుకున్న దగ్గర నుంచి ఉదయ్కి మెసేజ్ చేయడం వరకు చెప్పాడు ఆకాష్. అవునా, మనో అన్నయ్య అడగ్గానే సంధ్య సిమ్ బాగానే తీసిచ్చిందే అంది మేఘన. అవును, తనలో చేంజ్ కూడా త్వరలోనే వస్తుంది అని ఇంటర్న్షిప్ గురించి కూడా చెప్పాడు మనోహర్. అన్నయ్య సంధ్యని చాలా ప్రేమిస్తున్నాడుగా, ప్రాబ్లమ్స్ అన్నీ త్వరగా సెట్ అయిపోతే బావుండు అంది మేఘన. ఆకాష్ మేఘన పొట్ట మీద చెయ్యి పెట్టి మన ప్రేమకి ప్రతిరూపం బయటికి వచ్చేలోపు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అని చెప్పాడు ఆకాష్. సంధ్య ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పడంతో మనోహర్ తన పనిని కొంచెం త్వరగా ముగించుకుని వచ్చాడు. సంధ్య మనోహర్ని హాల్లో చూడగానే ఇలా రా నాతో అని చెయ్యి పట్టుకుని తన రూమ్లోకి తీసుకువెళ్ళింది. ఇదండి మరి ఈరోజు ఎపిసోడ్. తన ఫ్రెండ్ని మనోహర్ని ఎలాగైనా కలపాలని లేఖ కూడా తన వంతు ప్రయత్నాలు తను చేస్తూ ఉంది. మరి సంధ్య మనోహర్ని ఏడ్పించడానికి వేసిన ప్లాన్ ఏంటో, అది సక్సెస్ అవుతుందో లేదో, లేదా బెడిసి కొడుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మీరు మాత్రం నా కథపై ఎప్పటికీ ఇలాగే ఆదరణ ఉంచుతారు అని ఆశిస్తూ మీ కావ్య.